అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో చల్లగా జీవించాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. ఆ సందేశం ఏమిటో చూద్దాం. బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. Sai Vakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి కుటుంబ సభ్యులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని స్మరిస్తూ బాబా చెప్పే సందేశం ఏమిటో వినండి ఫ్రెండ్స్. బిడ్డ, ఈరోజు చూడగానే నన్ను తాకి మనసులో 3 సార్లు నీ మనసులోని కోరికను చెప్పుకో నాయనా, ఖచ్చితంగా అది నెరవేరుతుంది. బిడ్డ, నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నెరవేరని నీ కోరిక ఇప్పుడు ఖచ్చితంగా నెరవేరబోతుంది నాయనా. దీనికోసం నువ్వు చేసిన ప్రయత్నం, తపన సాధారణమైనది కాదు బిడ్డ. నీ ప్రయత్నానికి, నీ తపనకు, నీ కష్టానికి తగిన ఫలితం ఇప్పుడు అందబోతుంది. దానిని స్వీకరించడానికి నువ్వు సిద్ధంగా ఉండు నాయనా. నీ ప్రయత్నాన్ని ఇక్కడితో నిలిపివేయకూడదు బిడ్డ. నువ్వు ఇంకా మరెన్నో విజయాలను సాధించి నువ్వు అత్యున్నతమైన స్థాయికి ఎదగాలి నాయనా. నీ పరీక్షాకాలాన్ని పూర్తి చేసుకున్నావు. ఇక నుంచి నువ్వు తలపెట్టిన పనులలో ఎలాంటి ఆటంకాలు రావు నాయనా. నీ పాప కర్మలను బట్టి బయటపడ్డావు. ఇక నుంచి నీకు తిరుగులేదు బిడ్డ. నువ్వు ఏది చేయాలనుకున్నా ధైర్యంగా మొదలుపెట్టు. నువ్వు అనుకున్న లక్ష్యాలకు తప్పకుండా చేరుకుంటావు నాయనా. బిడ్డ, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, అహంకారం అనేది నీ దరికి కూడా చేరనివ్వకు. నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఎప్పటికీ ఒమ్ము చెయ్యకు బిడ్డ. నీకు సహాయం చేసిన వారిని ఎప్పటికీ మర్చిపోకూడదు నాయనా. నువ్వు జీవితంలో స్థిరపడిన తర్వాత ఇతరులకు అండగా నిలబడాలి. వారి జీవితం కోసం వారి మంచి కోసం, వారి ఎదుగుదల కోసం నీకు తోచిన సహాయాన్ని అందించాలి నాయనా. జీవితంలో ఉన్నత స్థానానికి వెళ్ళడానికి మొదటి మెట్టును ఎక్కావు. నిన్ను చేరిన ప్రతి అవకాశాన్ని ఉపయోగించుకొని ముందుకు సాగు నాయనా. ఎన్నో సమస్యలతో ఇప్పటి వరకు ఎన్నో ఆపసోపాలు పడ్డావు. అవన్నీ కూడా నీ నుండి తొలగిపోతాయి. నీ జీవితంలో ఆనందంగా సంతోషంగా ఉండడానికి తగిన సమయం రాబోతుంది నాయన. నీ కష్టమే నిన్ను విజయ తీరాల వైపుకు నడిపిస్తుంది. అనుకున్నది సాధించాలంటే కావలసింది శ్రద్ధ, ఆసక్తులు. అవి నీకు నిండుగా ఉండాయి నాయన. నువ్వు కోరుకున్నవి అన్నీ నెరవేరుతాయని నీకు నేను మాట ఇస్తున్నాను. నీ చుక్కిముడులన్నీ విడిపోయాయి బిడ్డ. ఏది చేసినా, ఎంత ప్రయత్నం చేస్తున్నా ఏమీ లాభం లేదని నిరుత్సాహానికి గురి అవుతూ ఉన్నావు. నువ్వు ఇంత దిగులు పడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా నాయన? నీ బాబా తండ్రి మీద నీకు నమ్మకం, విశ్వాసం ఉంది కదా బిడ్డ. ఖచ్చితంగా నీకు మంచి ఉపాయాన్ని అందిస్తాను, పాటించు నాయన. బిడ్డ, నువ్వు ఎప్పుడైతే శ్రద్ధ, సబూరి, ఆసక్తి కలిగి ఉంటావో నువ్వు అనుకున్నది ఖచ్చితంగా సాధించగలవు. అధికంగా కష్టపడి ప్రయత్నం చేసి నువ్వు అనుకున్నవి అన్నీ నెరవేర్చుకో. ఒక ప్రణాళికతో ముందడుగు వెయ్యాలి బిడ్డ. ఏ పనినైనా రేపు చేద్దాములే అనే వాయిదా వెయ్యకు. ఏ సమయంలో ఆ పనిని చెయ్యాలో ఆ సమయంలోనే పూర్తి చెయ్యాలి బిడ్డ. బిడ్డ, ఏ పనినైనా కొత్తగా మొదలు పెట్టాలి అనుకుంటే గురువారం రోజున మంచి గడియల్లో మొదలుపెట్టు బిడ్డ. నువ్వు చేసే ఏ పని ముందైనా ఒక్కసారి నన్ను తలుచుకుంటే చాలు, నీకు నా ఆశీస్సులు నీకు నిండుగా అందుతాయి బిడ్డ. నీకు ఇక మీదట అన్నీ మంచి రోజులే బిడ్డ. ప్రతిరోజు నన్ను ఈ విధంగా అడుగుతున్నావు, బాబా నా మనసులో ప్రతిరోజు ఏదో తెలియని అలజడి, చీటికి మాటికి భయం, ఏదేదో ఆలోచనలు, మనసంతా దిగులు, అల్లకల్లోలంగా ఉంటుంది తండ్రి. ఎలా వీటిని తొలగించుకోవాలి? వీటి నుండి ఎలా బయటపడాలి? దీనికి ఏదైనా ఒక మంచి మార్గాన్ని చూపించండి తండ్రి, నా మీద దయ చూపించండి అని ప్రతి నిత్యం నన్ను ప్రార్థిస్తూనే ఉన్నావు నాయన. బిడ్డ, ప్రతిరోజు నిన్ను గమనిస్తూనే ఉన్నాను. నువ్వు ఏ సమస్య లేనట్లుగా నలుగురికి కనిపించాలని దిగులును బాధను మనసులో నింపుకొని తీవ్ర వేదనకు గురి అవుతూ ఉన్నావు నాయన. వాస్తవమే బిడ్డ, ఏదైనా నలుగురికి తెలియడం మంచిది కాదు. కానీ నీ వాళ్ళంటూ ఉన్నారు కదా, నీ మేలును కోరుకునే వాళ్ళు ఉన్నారు కదా బిడ్డ. మరి వారితో నీ బాధను, నీ సమస్యలను పంచుకో. ఒక పరిష్కార మార్గం దొరుకుతుంది కదా నాయన. బాబా, నా సమస్యలను వారితో పంచుకుంటే వారు కూడా నాలాగే తీవ్ర వేదనకు గురి అవుతారని భయంగా ఉంటుంది తండ్రి. నాకంటూ ఏమి చేయాలో అర్థం కావడం లేదు. ఈ సమస్యలన్నీ ఎలా తొలగిపోతాయి తండ్రి? నా కుటుంబ బాధ్యతలు నా మీదే ఉన్నాయి. వారి భవిష్యత్తు నా మీదే ఆధారపడి ఉంది. ఏదైనా ఒక మంచి మార్గం చూపించు తండ్రి అని అంటున్నావు కదా నాయన. అధైర్యపడకు. నా మీద నమ్మకం పెట్టుకున్న నిన్ను ఎలా వదిలిపెడతాను చెప్పు బిడ్డ. నేను ఏది చెప్పినా నీ మంచి కోరే చెబుతాను నాయన. నీకు ఏ సమస్య ఉన్నా కానీ నీ కుటుంబ సభ్యులతో చర్చించు. వారు ఖచ్చితంగా అర్థం చేసుకుంటారు బిడ్డ. ప్రతి విషయంలో నీకు తోడుగా ఉంటారు. ఆ తరువాత నా బాధ్యత అనేది ఉంది కదా, అది నేను చూసుకుంటాను బిడ్డ. ఒక మాసంలోపు నీ పూర్వ వైభవం తిరిగి నీ చెంతకు చేరుతుంది. నువ్వు అనుకున్నది సాధిస్తావు బిడ్డ. నా ఆశీస్సులు నీకు అండగా ఉంటాయి. నువ్వు నీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో చల్లగా సుఖంగా జీవిస్తారు. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.